Sharma, most hyper sensitive area ఏదైనా ఉందంటే, ప్లేస్ ఏదైనా ఉందంటే పఠాన్కోట్. ముఖ్యంగా పఠాన్కోట్ కావచ్చు, పూంచ్ కావచ్చు, రాజౌరి కావచ్చు, మీరు చెప్పిన ఇందాక ఒక లిస్ట్ ఒకైతే ఉంది, అమృత్సర్, గుర్గావ్, ఈ ప్రాంతాల్లో ఏదైతే ఉందో అక్కడ పాక్ దాడులకు పాల్పడింది మిసైళ్లతోనూ శతజ్ఞులతోనూ. కానీ మేము మిలిటరీ స్థావరాలను టార్గెట్ చేయలేదని బుకాయిస్తోంది. విజిబుల్గా మనకు కనపడుతోంది చైనా నుంచి తీసుకొచ్చినటువంటి మిసైల్ శకలం అనేది. ఎలా చూడాలి అసలు పాక్ వైఖరిని ఏ విధంగా చూడాలి?
భారతదేశ పటంలో ప్రస్తుతం నేనున్నటువంటి పంజాబ్ ప్రాంతానికి దీని కింద దీని కింద రాజస్థాన్ ఉంటుంది, దాని కింద గుజరాత్ ఉంటుంది. ప్రస్తుతం మనం ఉన్నటువంటి పంజాబ్ పైన జమ్మూ కాశ్మీర్ ఉంటుంది. అంటే ఈ నాలుగు సరిహద్దు రాష్ట్రాల వెంట సుమారు మూడు వేల మూడు వందల కిలోమీటర్ల దూరంలో పాకిస్తాన్ బార్డర్ అని ఉంది. అందులో ప్రధానంగా చాలా కీలకమైంది కాశ్మీర్ తర్వాత పంజాబ్ రాష్ట్రం. పంజాబ్ రాష్ట్రం కూడా ఐదు వందల యాభై కిలోమీటర్ల దూరంలో ఆ బార్డర్ అన్నది ఉన్నది. ఇందులో మూడు చాలా కీలకమైనటువంటి సరిహద్దు ప్రాంతాలు, మూడు కీలకమైనటువంటి సరిహద్దు ప్రాంతాలలో ఒకటి వాఘా సరిహద్దు, పాకిస్తాన్ ఏరియాలో ఉండేటువంటి వాఘా సరిహద్దు మన ప్రాంతంలో అట్టారి అనేటువంటి గ్రామం, అలాగే వాఘా సరిహద్దు పాకిస్తాన్లో ఉంటుంది. ఆ వాఘా సరిహద్దు కూడా అమృత్సర్కి ఇరవై నుంచి ముప్పై కిలోమీటర్ల దూరంలో అమృత్సర్ నుంచి ఆ వాఘా సరిహద్దు ఉంటుంది. అంటే బార్డర్, భారత్ బార్డర్ దగ్గర ఉండేటువంటి వాఘా సరిహద్దు నుంచి పాకిస్తాన్లో ఉన్నటువంటి లాహోర్ చాలా ముఖ్యమైనటువంటి పట్టణం. ఇవాళ ఎయిర్ రక్షణకు సంబంధించినటువంటి విధ్వంసం జరిగినటువంటి పట్టణం లాహోర్ ప్రాంతం. లాహోర్ ప్రాంతం వాఘా సరిహద్దు నుంచి సుమారు ఇరవై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అంటే మరి పంజాబ్ రాష్ట్రం ఎంత ప్రమాదకర స్థాయిలో ఉంది అనేటువంటిది మనం చూడవచ్చు. అంటే లాహోర్కు కేవలం ఇరవై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి అమృత్సర్ ఏరియాలో ఉండేటువంటి అటారీ గ్రామం ఏదైతే ఉందో దానికి సంబంధించే మనం ఇప్పుడు చాలా నిశితంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలన్నీ కూడా గమనిస్తూ ఉన్నాయి. ఎందుకంటే మరి ఈ అటారీ గ్రామం పరిధిలో ఉండేటువంటి ప్రాంతాలన్నీ కూడా సురక్షితంగా లేవు. సురక్షితంగా సురక్షితమైనటువంటి ప్రాంతాలకు ఆ ప్రాంతంలో నివసిస్తే ఉండేటువంటి ప్రజలందరినీ కూడా దూరంగా తరలించాలనేటువంటి యోచనలో ఉంది. మరోవైపు హోషియార్పూర్ జిల్లా సమీపంలో ఉన్నటువంటి గ్రామంలో ఉదయం మనం చూసాం ఒక శకలం, ఆ క్షిపణికి సంబంధించినటువంటి శకలం కూడా అక్కడ కనపడింది, దాని బయటపడింది. అది చైనాకు చైనా మేడ్ క్షిపణికి సంబంధించినటువంటి శకలం అని తేల్చేశారు. కాబట్టి మరి ఆ ప్రాంతంలో ఇప్పటికే మరి తెలియకుండా వాళ్ళు తమ పరిధిని దాటి ఈ విధంగా వ్యవహరిస్తున్నటువంటి తీరును కూడా అందరూ గమనిస్తున్నటువంటి అంశం. కాబట్టే పంజాబ్లో ఉన్నటువంటి సరిహద్దు జిల్లాలు కావచ్చు, సరిహద్దు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటి పట్ల అప్రమత్తంగా ఉన్నట్టు తెలుస్తోంది. మరోవైపు గురుదాస్పూర్ జిల్లా ఏదైతే ఉందో అది మరింత దగ్గరగా క్లోజ్గా ఉండేటువంటి జిల్లా. ఆ ప్రాంతంలో ఇవాళ రాత్రి తొమ్మిది గంటల నుంచి రేపు ఉదయం ఐదు గంటల వరకు కూడా విద్యుత్ సరఫరా పూర్తిగా నిలిచి వేస్తున్నట్టు అక్కడి అధికారులు ప్రకటించినటువంటి అంశాన్ని కూడా మనం గమనించాలి. ఎందుకంటే మరి పాకిస్తాన్కు కనుచూపు మేరల్లోనే కనపడేటువంటి గురుదాస్పూర్ జిల్లా ఏదైతే ఉందో మరి అక్కడ ఆ విద్యుత్ సరఫరా ఉంటే గనక వాళ్ళు ఇప్పటికే టార్గెట్లో, పాకిస్తాన్ టార్గెట్లో ఉన్నటువంటి జిల్లా, దాంతోపాటు మిగతా పదిహేను ప్రాంతాలు కూడా ఉన్నాయి. కానీ గురుదాస్పూర్ చాలా దగ్గరగా క్లోజ్గా ఉండేటువంటి ప్రాంతం. మరి అక్కడ అప్రమత్తంగా ఉండేందుకు వీలుగా ఇవాళ రాత్రి నుంచి రేపు ఉదయం తొమ్మిది గంటల ఐదు గంటల వరకు విద్యుత్ సరఫరా నిలిపివేస్తున్నారు. ఇది రక్షణకు సంబంధించినటువంటి అంశం కాబట్టి ఎక్కువగా మనం భారత్ ఏం చర్యలు తీసుకోబోతోంది అనేటువంటిది మనం కూడా వివరించడానికి వీల్లేదు. ఆ రకమైనటువంటి రహస్యం వెల్లడించడానికి కూడా వీల్లేదు. మరి ఇప్పటికే ఆ సరిహద్దు ప్రాంతాలకు వేరే ఢిల్లీ నుంచి కావచ్చు, హర్యానా నుంచి కావచ్చు, అనేక రకమైనటువంటి మిలిటరీకి సంబంధించినటువంటి పెద్ద ఎత్తున వాహనాలు కానీ ఇతరత్ర రక్ష రక్షణకు సంబంధించినటువంటి మెషినరీ అంతా కూడా అక్కడికి తరలిస్తూ ఉంది. అంటే ఏ క్షణంలో ఏం జరుగుతుందో తెలియనటువంటి పరిస్థితి. మరి నిన్న ఉగ్ర దాడులను, ఉగ్ర స్థావరాలను విధ్వంసం చేసిన తర్వాత పాకిస్తాన్ రెచ్చిపోబోతోంది. పాకిస్తాన్ మళ్ళీ ఆ దాడులు చేసేటువంటి అవకాశం ఉందన్న సమాచారంతోనే భారత్ ఈ విధంగా సరిహద్దు ప్రాంతాల్లో పటిష్టమైనటువంటి బందోబస్తు కావచ్చు, పటిష్టమైనటువంటి నిఘాను పెడుతున్నటువంటి పరిస్థితి. మరి ఇప్పటి వరకు మనం అటారీ వాఘా సరిహద్దు గురించి మాత్రమే తెలుసుకున్నాం. మరొకటి హుస్సేనీవాలా అనేటువంటి సరిహద్దు ప్రాంతం, ఇది కూడా ఆ వాఘా సరిహద్దు నుంచి సుమారు డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మరొకటి సాధికి అనేటువంటి మరో సరిహద్దు ప్రాంతం, ఇది కూడా వాఘా సరిహద్దు నుంచి నూట యాభై కిలోమీటర్ల దూరంలో ఉండేటువంటి ఈ మూడు సరిహద్దులు గతంలో ఈ పహల్గాం దాడికి ముందు రెండవసారి వీసా వెళ్ళేటువంటి వా వాళ్ళ కోసం కూడా ఆ ప్రాంతం నుంచి ఆ వీసా చూపిస్తే రాకపోకలు అనేటివి సాగేవి. కానీ ఈ పహల్గాం దాడి తర్వాత పూర్తిగా రాకపోకలను నిధి నిషేధించారు. అదే అదే రకంగా అటారీ వాఘా సరిహద్దు దగ్గర ప్రతిరోజు సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత రిట్రీట్ కార్యక్రమం, జెండా పండుగ కార్యక్రమం కూడా నిర్వహిస్తూ ఉంటారు. అది పెద్ద ఎత్తున పర్యాటకులను ఆకర్షించే విధంగా అక్కడ జరుగుతుండేది. ఇప్పుడు మాత్రం కేవలం కొద్దిసేపు నిర్వహించి ఎవరిని అనుమతించకుండా దాన్ని క్లోజ్ చేస్తున్నటువంటి దృశ్యం ఇటు బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ భారత్కు సంబంధించి కావచ్చు, అటు పాకిస్తాన్ రేంజర్లకు సంబంధించినటువంటి కార్యక్రమం కావచ్చు, వాళ్ళు పూర్తిగా కొద్దిసేపు నిర్వహించి మాత్రమే క్లోజ్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ మనకు అక్కడ కనపడుతోంది. అమృత్సర్ కూడా టార్గెట్ లిస్ట్లో ఉందనేటువంటి సమాచారం వస్తోంది. పాకిస్తాన్ టార్గెట్ చేసింది. ఏదేమైనా ఎవరు పాకిస్తాన్ ఎన్ని నగరాలను టార్గెట్ చేసినా దాన్ని ఎదుర్కొనేటువంటి సత్తా, గట్టి విశ్వాసం భారత్కు ఉంది. భారత్ రక్షణ శాఖ చాలా స్పష్టంగా పేర్కొంది. ఏ రకమైనటువంటి దాడులకు వాళ్ళు పాల్పడ్డా కూడా దాన్ని తిప్పికొట్టేటువంటి సత్తా భారత్కు ఉంది అనేటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా చెప్తున్నారు. మరి ఇవాళ ఉదయం హోషియార్పూర్
శర్మ, ఒక కొద్దిసేపు మీరు హోల్డ్లో ఉండండి.